ఈ చిక్కుడు చెట్టు చూడండి ఎంత పెద్దగా పచ్చదనంతో ఎట్లా కలకలలాడుతుందో. ఆ మీది కాయలు గిట్ట ఉన్నాయి, మరి అందుతాయా నాకు అందయా, ట్రై చేద్దాం. ఇంకా ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఈ దొండ చెట్టు గిట్ట మీదికి వారిపోయింది చూడండి. ఈ తీగజాతి మొక్కలు ఎట్లుంటాయి అంటే ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడే ఇట్లా పాక్కపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ మల్బరీ పండు ఉంది చూడండి, నల్లగా ఉంది, మంచి పండు వండింది. ఇంకా తిందాం ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే పొట్లకాయలు ఉన్నాయి చూడండి. పొట్లకాయలు నేను లాంగ్ పొట్ల అని తెప్పించుకుంటే ఇక్కడ పిచ్చిక పొట్ల వచ్చినాయి, సైజు పెద్దగానే వచ్చినాయి ఇవైతే చూడండి. ఇంకా ఇక్కడైతే కాకర చెట్టు, ఈ కాకరకాయలు అయితే చెట్టుకి ఎట్లున్నాయో మొత్తం ఉసిరి చెట్టు మీద ఎక్కింది తీగ. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి. నేను మిద్దె తోటలు పెట్టుకున్నప్పుడే పెట్టుకున్నా ఈ టమాటా మొక్కలు ఇక్కడ, కానీ కొన్ని కొన్ని వచ్చే చూడండి, మొత్తం కుళ్ళిపోయినాయి. ఇంకా ఇది వచ్చేసి ఏనుగుదంతం బెండ, ఇట్లా ముదిరిపోయినాయి చూడండి. ఇక ఈ బెండ చెట్లు గిట్ట వేస్ట్, చూసేటందుకేమో మంచిగా ఉన్నాయి, కాయలు అయితే కాస్తనే లేవు చూడండి. ఇంకా ఇక్కడైతే కలవంద పువ్వు చూడండి, మంచిగా పువ్వు వచ్చింది. మీకు ఎక్కడైనా ఇట్లాంటి కలవంద పువ్వులు కనిపిస్తే తెంపుకొచ్చుకొని కూర వండుకోండి. చూడండి ఇక్కడైతే కుంకుమ కలరు భలే ఉందన్నమాట, మెరూన్ కంటే వేరనమాట ఒక కలర్, ఇది ఒక డిఫరెంట్ కలరు. ఇక్కడైతే కేరళ వంగేరి వంకాయ ఉంది. ఇక చూడండి ఎంత పొడుగ్గుందో కేరళ వంగేరి, పొడుగు సైజ్ అనమాట. జామకాయలు అయితే చెట్టు నిండా జామకాయలే ఉన్నాయి చూడండి, అన్ని దోరగా ఇంచుమించు ఒక 50 కాయలన్నీ వెళ్తాయి. గోంగూర చెట్టు చూడండి, పొద పొదగా ఎంత పెద్ద మొక్కో, చెట్టుకు ఒక 2 ఫ్యామిలీలకు సరిపోని కూర వస్తది. ఇప్పుడు ఈ కూర అంతా తెంపేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్తే, పెరటి తోటకు స్వాగతం. ఈ రోజు పెరటి తోటలో అయితే చాలా రకాల కూరగాయలు, పండ్లు, పువ్వులు ఎన్నో ఉన్నాయన్నమాట. తోట అయితే పచ్చదనంతో కలకలలాడుతుంది. ఇంకా కూరగాయలు అయితే తెంపేసుకుందాం. కాకరకాయలు అయితే ఇప్పుడు ముందుగా తెంపేసుకుందాం. కాకరకాయలు చూడండి మంచిగా లావు లావుగా అయిపోయినాయి. ఇక్కడైతే పండు వండిపోయింది అనమాట. ఇంకా ఈ పండును ఇలా ఎండకేసేద్దాం. ఎండకేస్తే విత్తనాలు రెడీ అవుతాయి అనమాట. తోట అయితే పచ్చ కలకలలాడుతుంది చూడండి. ఇంకా ఈ పక్కకైతే మొత్తం కాకర తీగలే పెట్టుకున్నాము. ఈ కాకర తీగలు అయితే మంచిగా పాకినాయి అనమాట. కాయలు గిట్ట మంచిగా కనిపిస్తాయి అనమాట ఇట్లుంటే. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి కాకరకాయలు. కాకరకాయలు ఎక్కువ తెంపనే లేదు, కానీ ఇప్పుడే పండు వారిపోయినాయి చూడండి కొమ్మలన్నీ. అంటే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అట్లనో ఏమో మరి ఏం అర్థం కావట్లేదు. ఇంకా కాకరకాయలు అయితే అటు ఇటు బాగానే వస్తాయి అన్నమాట.
ఇట్లా ఈజీగా కనిపిస్తేనే మనం తెంపనీకి వస్తుంది. లోపల బంద్ అయితే మొత్తము ఒక అడవి మాదిరి అయ్యింది, భయం అవుతుంది అనమాట అక్కడ పోతే. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ ఇంతకుముందు దొండ చెట్టు ఉండే కదా, ఈ దొండ చెట్టు తీసేసినాక ఎంత కులాసగా అయింది చూడండి. ఇక్కడ కాకరకాయలు గిట ఒక 4-5 కాయలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి గిట అన్ని తెంపేసుకుందాం. ఇంకా దొండ చెట్టు ఇక్కడ తీసినా గానీ అవతల బందుకున్నది. దొండకాయలు గిట ఉన్నాయి ఈ రోజు అయితే తోటలో. ఇంకా ఇక్కడ చిక్కుడుగా అయింది. ఈ చిక్కుడు చెట్టు చూడండి ఎంత పెద్దగా పచ్చదనంతో ఎట్లా కలకలలాడుతుందో. మందార చెట్టు మీద మొత్తం తీగ అనేది వారిపోయింది. ఇంకా ఈ మందార చెట్లు అయితే రెండు ఉన్నాయి, ఆ చెట్ల మీద చిక్కుడు చెట్టు ఇట్లా వారింది. ఇక కాత పూత అనేది బాగానే వస్తుంది. అక్కడక్కడ కాయలు ఉన్నాయి, కొన్ని కాయలే వస్తాయి ఈ రోజు. ఇంకా ఈ కాయలు అయితే తెంపుకుందాం. చూడండి ఎంత మీద దాకా పోయిందో, ఆ మీది కాయలు గిట్ట ఉన్నాయి. మరి అందుతాయా నాకు అందయా, ట్రై చేద్దాం. చిక్కుడు చెట్టు చూడండి ఒక పొదలాగే అయిపోయింది. అసలు ఈ చెట్లలోకి వెళ్ళి తెంపాలంటే కూడా భయమే. నేను అట్లా భయపడకుండా ఇట్లా తెంపుతూనే ఉంటా. నాకు చెట్లంటే భయం లేదు, ఎండంటే భయం లేదు, గాలి అంటే భయం లేదు. ఎట్లా తెంపుతున్నా చూడండి పైకి ఎక్కి. అందులో ఏమన్నా ఉన్నా ఏముందో తెలియదు, కానీ ఆ భయం అనేది నాకు ఉండదు. అయినా అందుతలేవు చూడండి. ఒకవేళ నేను తీగబట్టి గుంజినా చెట్టు వాడిపోతుంది అనమాట, అట్లా పైకి ఉంది. ఇంకా ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఈ దొండ చెట్టు గిట మీదికి వారిపోయింది చూడండి. మేము తీగ కట్టినాం కానీ అక్కడ మందార చెట్టు ఉండడం వల్ల మొత్తం మీదికి వాక్కపోయింది. ఈ తీగ జాతి మొక్కలు ఎట్లుంటాయి అంటే ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడే ఇట్లా పాక్కపోతాయి అనమాట. ఇక్కడ మందార చెట్టు చిక్కుడు చెట్టు ఉంది కదా, ఇక అక్కడ సపోర్ట్ తీసుకొని పైకి పోయినాయి అనమాట. ఇంకా మనకైతే ఇక్కడ దొండకాయలు అయితే కొన్ని అయితే వస్తున్నాయి అనమాట. అక్కడ చాలా ఉండే, ఆ చెట్టు అంతా తీసేసుకున్నాక దొండకాయలు కరివే అయిపోయినాయి. కరివే ఏం కాలేదనుకోండి, కూరకు సరిపోనే వస్తాయి. ఇక్కడ మొత్తం దొండ తీగే ఉన్నది, మొత్తం చెట్ల మీద వాకింది. అక్కడ జామ చెట్టు మీద గిట పోయింది చూడండి దొండ తీగ. చూడండి మన తోటలో ఎన్ని రకాల కూరగాయలు, పండ్ల మొక్కలు ఎన్ని పెట్టుకున్నా చూడండి. ఇట్లా 4 మొక్కలు పెట్టుకుంటే మన కుటుంబానికి సరిపడే కూరగాయలు ఇట్లా వస్తాయి చూడండి. కానీ నేను అయితే ఎండకు వానకు దేనికి భయపడకుండా ఇట్లా కష్టపడుతుంటా అనమాట. అట్లా కష్టపడితేనే ఇట్లా కూరగాయలు వస్తున్నాయి. చూడండి ఈ రోజు కూడా బుట్టల కొద్ది కూరగాయలు మన పెరటి తోటలో.
ఇక్కడ మీదకు ఉన్నాయి చూడండి, అంతలేవు. దొండ తీగ గిట మొత్తం చిక్కుడు తీగ మీదకి పోయింది. అసలు తీగలు ఎక్కడ ఏ తీగ ఉందో అర్థమైతలేదు నాకు. అయినా తెంపుతూనే ఉన్నా చూడండి, మీరే చూస్తుర్రు. ఈ దొండకాయలు అయితే ఇక్కడనే ఉంటాయి, కనిపించవు. మన కళ్ళ ముంగనే ఉంటాయి కానీ కనిపించవు అనమాట. ఇంక ఇక్కడ జామ చెట్టు మీద గిట వాకింది చూడండి దొండ తీగ. ఎక్కడ సపోర్ట్ ఉంటే అక్కడ ఇట్లా వాక్కపోతుంది అనమాట. అందుతలేదు, కొమ్మ వంపుకుందాం. ఎందుకంటే ఆ కొమ్మ మీద కాయలు ఉన్నాయి, ఇవి ఉట్టిగా ముదిరిపోతాయి. ఇంక ఇక్కడ బీరకాయలు చూడండి ఎట్లా కుళ్ళిపోయినాయో. అసలు ఈసారి బీరకాయలే మంచిగా గాయలేవు మా దగ్గర. బీరకాయలు గాయలేవు, గోకరకాయ గాయలేవు. ఇట్లా అన్ని పిందెలు పడుతున్నాయి, మురిగిపోతున్నాయి అనమాట. మరి నీళ్ళు అనేటివి ఎక్కువైతున్నాయో ఏందో. ఇక్కడ గుంత మాదిరి ఉంటది అనమాట మా పెరటి తోట ఇక్కడ ఈ మూలకి. ఇంకా అట్లనో ఏందో ఈసారి బెండకాయలు, గోకరకాయ, బీరకాయలు అయితే తక్కువే అనమాట. ఇంక ఇక్కడ మల్బరీ పండు ఉంది చూడండి, నల్లగా ఉంది, మంచి పండు వండింది. ఇంకా తిందాం ఇప్పుడైతే. చెట్టుకు పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట మల్బరీ పండ్లు. అంటే సైజ్ అనేది మంచి బలంగా వచ్చింది. నేల కాబట్టి అట్లా బలంగా వస్తాయి అనమాట. చెట్టు గిట చూడండి ఎంత పెద్దగా పోయిందో. ఆ చెట్టు మీద ఈ బీర తీగ గిట ఇట్లా వాక్కపోయింది. బీర తీగే కాదు, పొట్ల తీగ గిట వాక్కపోయింది చూడండి. ఇంక ఇక్కడ రెండైతే దూరంగా ఉన్నాయి మల్బరీ పండ్లు, తెంపేసుకుందాం. ఇంక వచ్చినప్పుడు ఇట్లా తెంపుకొని రెండు తింటే మనకు ఆ తృప్తే వేరు కదా. చూడండి ఇట్లా రెండు వచ్చినాయి, కొంచెం దూర దూరం ఉన్నాయి, కాకపోతే పుల్ల పుల్ల ఉంటాయి. ఇట్లా పండ్లు తెంపుకొని తినుకుంటూ కూరగాయలు తెంపుతుంటే ఆనందమే వేరు కదా. ఇంకా ఇక్కడైతే పొట్లకాయలు ఉన్నాయి చూడండి. పొట్లకాయలు నేను లాంగ్ పొట్ల అని తెప్పించుకుంటే ఇక్కడ పిచ్చుక పొట్ల వచ్చినాయి చూడండి. మనకు ఏది గ్యారంటీ ఉండదు, మన తోటలో మనం సేవ్ చేసుకుంటే గ్యారంటీ ఉంటది. ఇవి పిచ్చుక పొట్ల, ఇట్లా రెండు కాయలు వచ్చినాయి. ఇంకా ఇక్కడ రెండు ఉన్నవి, కొంచెం సైజు పెద్దగానే వచ్చినాయి ఇవి అయితే. చూడండి ఎంత ఇంత పెద్దగా వచ్చినాయో. ఇవి పిచ్చుక పొట్ల. నేను పొడుగు పొట్లకాయలు విత్తనాలు తెప్పించుకున్నా, కానీ ఇవి పిచ్చుక పొట్ల అయినాయి అనమాట చూడండి. ఇంకా చెట్టు అయితే మొత్తం ఆ గోడకు వాక్కపోయింది చూడండి, ఎట్లా వాకిందో గోడకి పొట్లకాయ చెట్టు. ఇంకా ఇక్కడైతే కాకర చెట్టు, ఇది ఉసిరి చెట్టు మీద వాక్కపోయింది. ఉసిరి చెట్టు ఏమో అడుక్కైపోయింది, కాకర చెట్టు ఏమో ఇట్లా మీదకి వచ్చేసింది. తీగ నిండా కాకరకాయలే. ఇక చూడండి తీగ తీగకు కాయలే.
మస్తు కాకరకాయలు వస్తాయి ఈ రోజు అయితే ఈ చెట్టుకి. ఎక్కడ పడితే అక్కడ కాకర చెట్లు గిట. అన్ని విత్తనాలు వేసుకున్నాము, కొన్ని వంగ కొన్ని అయితే ఇట్లా వచ్చినాయి. ఇక అన్ని పంట వండాలంటే పండుతుందా మనకి? కొన్ని పంటలు వండుతాయి, కొన్ని వండయి. అంటే ఏ సీజన్ లో వండే పంట ఆ సీజన్ లో వండుతుంది. మనమేమో అన్ని కాలాలకు అన్ని విత్తనాలు పెడుతుంటాము, కానీ పెట్టినా వేస్టే అనమాట. అది ఏ సీజన్ లో వండేది ఉంటే ఆ సీజన్ లో వస్తాయి అనమాట. మీరే చూస్తారు చూడండి, ఒక్కొక్కసారి మనకి రాదనమాట, ఒక్కొక్కసారి వాటంతలా అవే వస్తాయి అనమాట. పోషకాలు అయితే అన్నిటికీ అన్నే ఇస్తాము. అది సీజన్ లో వండే పంట అయితే ఆ సీజన్ లో మంచిగా వస్తుంది. చూడండి కాకరకాయలు అయితే చెట్టుకి ఎట్లున్నాయో, మొత్తం ఉసిరి చెట్టు మీద ఎక్కింది తీగ. ఇంచుమించు హాఫ్ కేజీకి వచ్చే చూడండి ఈ చెట్టుకే. మనకేమో ఎప్పుడు అన్ని పెట్టుకుంటాము అన్ని వస్తాయని, కానీ పెట్టినా వేస్ట్, చెట్టు పెరుగుతుంది కానీ కాయలు రావు. చూడండి ఇక్కడ గిట ఒకటి ఉంది, మస్తు వచ్చే చూడండి కాకరకాయలు గిట. ఇంకా ఇక్కడ గిట ఉన్నట్టుంది, తెంపేసుకుందాం. తీగ చూడండి ఎట్లా కదులుతుంది, అసలు తీగని కదిలియొద్దు, నాకు వీలు కాక నేను తెంపేస్తూనే ఉన్నా. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి. ఈ టమాటాల పంట గిట ఈసారి లాసే చూడండి, ఒక్కసారి రెండు సార్లు వెళ్ళినాయి, అన్ని చెట్లు అయితే మురిగిపోయినవి. మరి నీళ్లు నిలిచినందుకు అట్లయిందా ఎట్లా అనేది అర్థం కాలేదు. నేను మిద్దె తోటలో పెట్టుకున్నప్పుడే పెట్టుకున్నా ఈ టమాటా మొక్కలు ఇక్కడ, కానీ కొన్ని కొన్ని వచ్చే చూడండి, మొత్తం కుళ్ళిపోయినాయి. ఇక ఏం చేస్తాం, అన్ని రావాలంటే రావు కదా. ఇంకా ఇది వచ్చేసి ఏనుగుదంతం బెండ, ఇట్లా ముదిరిపోయినాయి చూడండి. ఇక ఈ బెండ చెట్లు గిట వేస్ట్, చూసేటందుకేమో మంచిగా ఉన్నాయి, కాయలు అయితే కాస్తనే లేవు చూడండి. ఒకటి రెండు కాసినాయి, అవి ముదిరిపోయినాయి. చెట్లు చూడండి ఎట్లున్నాయో, చూసేటందుకు చక్కగా లేవు, కానీ కాయలేదు పూత లేదు చూడండి. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా, పీకేయాలనిపిస్తుంది, కానీ చెట్లను చూస్తే పీకే బుద్ధి అయితే లేదు. ఇంకా ఇక్కడైతే కలవంద పువ్వు చూడండి, మంచిగా పువ్వు వచ్చింది. ఇంతకు ముందు వచ్చినప్పుడు రెండు పువ్వులు వస్తే తెంపకపోయినా, ఈ కలవంద పువ్వుతోటి గిట్ట మంచిగా కూర వండొచ్చు అనమాట. మంచిగా అయితే టేస్ట్, మంచి మెడిసిన్ వాల్యూ ఇస్తున్న పువ్వు అనమాట. మీకు ఎక్కడైనా ఇట్లాంటి కలవంద పువ్వులు కనిపిస్తే తెంపుకొచ్చుకొని కూర వండుకోండి, మంచిదనమాట. మాకు ఇదంతా కలవందనే ఉంటది ఇక్కడ, ప్రతిసారి వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే జీనియా ఫ్లవర్స్ చూడండి, ఎప్పటి నుండో వస్తున్నాయి, కలకలలాడుతుంది అనమాట ఈ ఏరియా మొత్తము నిండా పింక్ కలర్ జీనియా పువ్వులు అనమాట.
తోటలో పూల మొక్కలు ఉంటే గిట ఇట్లా మంచిగా అనిపిస్తుంది చూడండి. మనకు ఇట్లా కనిపిస్తుంటే ఎంతో సంతోషం గిట. ఇంకా ఇట్లా ఎండిన విత్తనాలు గిట అన్ని తీసేస్తున్నా ఎప్పటికప్పుడు. ఇంకా అక్కడ గిట ఉన్నాయి మంచి కలర్స్ చూడండి. ఇక్కడైతే కుంకుమ కలరు భలే ఉందన్నమాట. మెరూన్ కంటే వేరనమాట ఒక కలర్, ఇది ఒక డిఫరెంట్ కలరు. ఇట్లా మనకు రకరకాల జీనియా పూలు గిట పూస్తున్నాయి. ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయి, వంకాయలు గిట తెంపేసుకుందాం. ఈ కుండీలలో వంకాయ చెట్లు అయితే ఈకల్లాగా వచ్చినాయి అనమాట, అంటే గుబురుగా రాలేదు. ఇక చెట్టుకు 1-2 కాయలు ఉన్నాయి. ఇక ఉన్న కాడికైతే ఈ వంకాయలు గిట అన్ని తెంపేసుకుందాం. ఈసారి వంకాయ చెట్లు, పచ్చిమిర్చి, గోకర, బెండ, టమాటా ఇన్ని రకాల పంట పెట్టినా కానీ అన్ని ఫెయిలే అయిపోయినాయి అనమాట ఈసారి అయితే. మీరే చూస్తురు కదా, నేను నర్సరీలో తెచ్చిపెట్టినా కానీ వేస్ట్ అయిపోయినాయి. అంటే పండు వారి ఇట్లా కుళ్ళిపోయినాయి అనమాట. నాకు తెలిసి నీళ్లు నిలిచే అట్లా అయ్యి ఉంటది అని నేనైతే అనుకుంటున్నా. ఇట్లా తోటలలో గిట ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క వంకాయ గిట ఉంది చూడండి. అట్లా మనకైతే కూరకు సరిపోని వంకాయలు గిట వస్తాయి అన్నమాట. అన్ని కూరగాయలు, ఎన్ని కూరగాయలు తోటలో అయితే, మిద్దె తోటలో, పెరటి తోటలో తెంపి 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 నాకైతే బెజారే వస్తుంది. మీరే చూస్తుండ్రు. నేను ఎక్కువ హార్వెస్ట్ వీడియోలో పెడతాను, ఫర్టిలైజర్ గిట పెడుతుంటాను, మనం ఏదైనా ద్రావణాలు చేసుకునేటివి. ఇక్కడ గిట వంకాయ ఉంది. ఇక్కడైతే కేరళ వంగేరి వంకాయ ఉంది, విత్తనానికే వదిలేసిండు సారు. ఇక చూడండి ఎంత పొడుగ్గుందో కేరళ వంగేరి, పొడుగు సైజ్ అనమాట. ఇంకా ఎన్ని విత్తనాలు ఉంటాయో ఈ ఒక్క కాయలో. ఇట్లా వదులుకోవాలన్నమాట మనకు కావాలనుకుంటే. ఇంకా పొప్పాయ చెట్టుకు పొప్పాయలు ఉన్నాయి కానీ కచ్చిగా ఉన్నాయి. ఇది కొంచెం పండులాగా అనిపిస్తుంది. ఇంకా తెంపేసుకున్నా చూడండి, చెట్టు నిండా పొప్పాయలే కచ్చిగా ఉన్నాయి. ఇంకా జామకాయలు అయితే చెట్టు నిండా జామకాయలే ఉన్నాయి చూడండి. అన్ని దూరగా ఇంచుమించు ఒక 50 కాయలన్నీ వెళ్తాయి కింది బందుకే. మీదకైతే ఇంకా చాలా ఉన్నాయి. అవి ఎక్కనీకి రాక పండ్లు బండి కింద పడి కుళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇట్లా కింది కిందికి ఉన్నాయి అయితే ఇప్పుడు నేను తెంపేసుకుంటున్నా. వచ్చినప్పుడల్లా 20-30 జామకాయలు అయితే తెంపుకపోతుంటా నేను. ఇంకా ఇక్కడ గిట వీళ్ళు తెంపుకుంటారు సార్ వాళ్ళు. ఇంకా తినే చెట్టు కాబట్టి ఎవరైనా తెంపుకుంటారు. ఇంకా నేను వచ్చినప్పుడు అయితే నాకు కొన్ని అయితే ఇట్లా దొరుకుతున్నాయి. కానీ భలే స్వీట్గా ఉంటుంది చూడండి. ఇది నాటు జామకాయనే, మన నర్సరీలో ఉన్న మొక్క కాదు. మన కిచెన్ వేస్ట్లో మొలిస్తే నేను తెచ్చి పెట్టిన అనమాట. 4 ఏళ్ళ క్రితం పెట్టిన ఇది. 4 ఏళ్ళకు ఇప్పుడు సంవత్సరం ఆయే చూడండి కాపు కాయబట్టి పెద్దగా అయింది చెట్టు గిట.
కానీ చెట్టు నిండా జామకాయలే, మస్తు కాస్తుంది చూడండి. ఇట్లా నేలపై పెట్టుకుంటే మనకి ఇట్లా చాలా వస్తాయి అన్నమాట జామకాయలు. ఇంకా ఈ రోజు అయితే నేను కింది కిందివి అయితే తెంపుకుంటా, పైకి అయితే ఎక్కనీకే రాదు, ఎక్కి తెంపేటోళ్ళు గిట్ట ఎవ్వరు లేరు. మనకు అందిన కాడికి ఇక దూర దూర అన్ని తెంపేసుకుంటా. చూస్తురు కదా, ఇట్లా కొంచెం జాగుంటే ఇట్లా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు అన్ని పండించుకోవచ్చు చూడండి. మనకు కొంచెం జాగున్నా ఓపికతోటి పెట్టుకొని ఇట్లా మన ఇంట్లోనే మనం ప్రతి ఒక్కటి పండించుకోవచ్చు అనమాట. నేనైతే పెరటి తోటలో పెట్టేటి పెరటి తోటలో పెట్టినా, మిద్దె తోటలో పెట్టేటి మిద్దె తోటలో. కానీ పెరటి తోటలో ఎక్కువ మాత్రం పండ్ల మొక్కలే పెట్టినా. ఇంకా పండ్లు రావాలంటే కొంచెం టైం పడుతుంది. నేను స్టార్టింగ్ లోనే ఇక్కడ పెట్టుంటే ఇప్పటి వరకు ఈ జామ చెట్టులాగా అవుతుండే అన్ని పండ్ల మొక్కలు. మిద్దె తోటలో పెట్టుకున్నా కాబట్టి అవి ఎట్లా పెట్టినో అట్లే ఉన్నాయి అన్నమాట. చూడండి, జామకాయలు తెంపినా కొద్దీ ఊరుతున్నాయి, పైకి అయితే చాలా ఉన్నాయి. ఇవి ఉంచిన పండ్లు బండి రాలిపోతాయి అన్నమాట మనం చెట్లకు ఉంచినా. మనం ఈయనే ఉంటేనేమో రోజు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తెంపుకొని తింటుంటిమి. కానీ భలే స్వీట్గా ఉంటాయి జామకాయలు, నాటు జామకాయ అయినా. తోలు సన్నం ఉంటది, లోపల విత్తు గిట ఇట్లా మెత్తగా ఉంటది అనమాట. నమలంగానే పుట్టుక్కుమంటది. కొన్ని ఏమో గట్టిగా ఉంటాయి విత్తనాలు, నమలాలంటే కొంచెం భయం అవుతుంది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి పైకి, ఇంకా నా తోటి కాదు, చాలు ఇక కొన్ని అయితే తెంపుకున్నా. చూడండి ఎన్ని జామకాయలు తెంపినో, ఇంచుమించు ఒక 30-40 జామకాయలకు ఉన్నాయి. ఇంకా పైన గిట మస్తు ఉన్నాయి. ఇంకా ఈ రోజు అయితే దూర దూర జామకాయలు అయితే ఇన్ని తెంపుకున్నా. చూడండి, బుట్టి నిండిపోయింది. ఎంత చక్కగా ఉన్నాయో జామకాయలు. మనకి ఇట్లా జామకాయలు గిట మన పెరటి తోటలో ఇట్లా పండించుకోవచ్చు.
మన ఇంటి ముంగల ఇలా పెరటి జాగుంటే పండ్ల మొక్కలు పెట్టుకోండి. ఇట్లా పండ్ల మొక్కలు పెట్టుకుంటే ఏమైతుందంటే ఒక 4 ఏండ్ల వరకు మనము ఆ మొక్కలను కాపాడుకుంటే మనకి ఇట్లా మంచి పంట వస్తుంది. మనం బయట కొనని అవసరం గిట లేదు. అట్లా అన్ని రకాల పండ్ల మొక్కలు మీకు ఉన్న జాగలోనే మీకు నచ్చిన పండ్ల మొక్కలు ఇట్లా పెట్టుకోండి. ఇంకా ఇక్కడైతే చామంతి మొక్కలు చూడండి, మంచి పచ్చదనంతో పెద్దగా అయినాయి మొక్కలైతే. ఇంకా మొగ్గలు గిట వస్తున్నాయి. మొత్తం ఎక్కడ చూడు చామంతి మొక్కలే ఉన్నాయి మా పెరటి తోటలో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో రకరకాల చామంతులు ఇక్కడ గిట చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే గోంగూర తెంపుకుందాము. గోంగూర చెట్టు చూడండి, పొద పొదగా ఎంత పెద్ద మొక్కో. చెట్టుకు ఒక 2 ఫ్యామిలీలకు సరిపోని కూర వస్తది. ఇప్పుడు ఈ కూర అంతా తెంపేసుకుందాం. చూడండి, ఇది మందార గోంగూర. మనము నిల్వ పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పొడుగు ఉంటుంది. ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు నిల్వ పచ్చడి పెట్టుకోవాలి. లేతగా ఉంది చూడండి.
తోటలో మస్తు ఉందన్నమాట. నేను పోయినసారి కట్ చేసిన అది మళ్ళీ చక్కగా చిగురు వచ్చింది. ఈ చెట్టు కట్ చేయలేదు, ఇట్లా పొద మాదిరిగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ చెట్టు కట్ చేస్తే మళ్ళా నెల వరకు ఈ చెట్టు గిట నిండుగా వస్తుంది ఆకు. అట్లా కొన్ని చెట్లకు ఒకసారి, కొన్ని చెట్లకు ఒకసారి అట్లా కటింగ్ చేసుకుంటా. అంటే 15 రోజులకు ఒకసారి అయితే మనం గోంగూర హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేల కాబట్టి ఇట్లా పెద్దగా వచ్చింది. మన కుండీలలో గిట గోంగూర పెద్దగానే వస్తది, ఎందుకంటే ఈజీగా పెరిగే మొక్క. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా ఈజీగా వస్తది గోంగూర. ఏ ఆకుకూర రాకపోయినా గోంగూర మాత్రము మంచిగా వస్తది అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంత తెంపుతున్నా కదా, ఇది మా కుటుంబానికి సరిపోను, ఇంకా వేరే కుటుంబానికి గిట ఇయ్యొచ్చు, అంత కూర వస్తుంది అనమాట. చూడండి, కొంచెం జాగున్నా ఇట్లా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మనం ఎట్లా పండించుకోవచ్చో. ఇలాంటి ఆకుకూరలు అయితే విత్తనం వేస్తే చాలు, ప్రకృతికే పెరిగిపోతాయి అన్నమాట. మనం ఏ పోషకాలు ఇవ్వకపోయినా ఇట్లాంటి గోంగూర లాంటి ఆకుకూరలు అయితే మంచిగా వస్తాయి. అందుకనే చెప్తున్నా, మనకు ఇంటి ముందు గాని మిద్దె పైన గాని కొంచెం స్థలం ఉన్నా మనకి ఇంట్లోకి సరిపోను ఇట్లాంటి ఆకుకూరలు, కూరగాయలు వండించుకోవచ్చు. మీరే చూస్తుర్రు ఎగ్జాంపుల్ నన్ను, నేను ఎన్ని రకాలు వండిస్తున్నానో. కానీ చాలా కష్టపడాలన్నమాట, కష్టపడితేనే అట్లా వండించుకుంటాము. ఇంకా ఇక్కడ గిట చూడండి ఎట్లుందో లేతగా. నేను ఇంకా ఆకులు ఆకులే తెంపుకుంటున్నా, ఎందుకంటే విత్తనాలు రెడీ అవుతున్నాయి ఈ చెట్టుకు. మీద మొత్తం విత్తనమే కాయ కాసింది. ఇంకా ఆకాకైతే తెంపేసుకుందాం. ఇట్లా ఎక్కువ కూర వచ్చినప్పుడు మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటే మనకు కూర లేనప్పుడు ఇలా పచ్చడి వేసుకొని తినొచ్చు అనమాట. ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు పచ్చడి కలిపి పెట్టుకోవాలి, సంవత్సరం పొడవు నిలువ ఉంటుంది గోంగూర పచ్చడి. అందుకనే ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు పచ్చడి రూపంగా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా తెంపిన కొద్దీ వడుస్తూనే లేదు కూర. మళ్ళా రెండే రెండు మొక్కలు, రెండు మొక్కలకే రెండు ఫ్యామిలీలకు సరిపోని కూర అయితే వచ్చిందనమాట. లేత కూర మళ్ళీ. ఇది 15 రోజుల క్రితమే తెంపే కూర, ఎక్కువ ఉందని నేను తెంపలేదు. ఇంకా ఇప్పుడైతే ఇట్లా చూడండి మంచిగా వచ్చింది. ఇంకా ఆకంతుంది ఇదంతా తెంపుకుంటే. ఇక తెంపేది తెంపుతూనే ఉంటా, వచ్చేది వస్తూనే ఉంటది తోటలో. ఎంత తెంపినా వడవని పంట మన పెరటి పంట. పెరటి తోటే కాదు, మిద్దె పంట గిట అంతే. ఈ గోంగూర వర్షాకాలంలో వేసుకుంటే చలికాలం వరకు వస్తది. అంటే ఇంచుమించు జనవరి ఫిబ్రవరి వరకు అయినా ఉంటుంది ఒక్క మొక్క. మనం కట్ చేస్తా ఉంటే అది వస్తా ఉంటది అనమాట. ఇక చూడండి ఎంత కూర తెంపుకున్నామో, రెండు ఫ్యామిలీలకు సరిపోద్ది. ఇది ఎంత ఉంటే అంతే అవుతుంది అనమాట గోంగూర. అందుకనే చెప్తున్నా, రెండు ఫ్యామిలీలకు సరిపోని గోంగూర అయితే ఈరోజు నేను తెంపుకున్నా.
చూడండి, మన పెరటి తోటలో ఇప్పటి వరకు తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు, అలాగే జామకాయలు ఎన్ని వచ్చినాయో చూడండి. ఇంచుమించు 50-60 జామకాయలు వచ్చినాయి, దొండకాయలు వచ్చినాయి, కాకరకాయలు, పిచ్చుక పొట్ల, టమాటాలు, గోంగూర, కలవంద పువ్వు, ఒక చిన్న పొప్పాయ, అలాగే వంకాయలు. ఇన్ని రకాలు నేను ఇప్పటి వరకు మన పెరటి తోటలో తెంపుకున్నా. చూసిరి కదా మన పెరటి తోట హార్వెస్ట్ గిట ఎలా ఉందో. మరి ఈ రోజైతే మా పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా మా పెరటి తోట హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.